నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Ertiga CNG cum petrol vehicle sir. ఇది 2022 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2022 ఆరో నెల registration vehicle, ZXi top end vehicle sir. ఇది బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. 97,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. బండి మొత్తం కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 80% ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. బండికి ఇన్సూరెన్స్ వచ్చేసి 2005 ఏప్రిల్ వరకు ఉన్నది సార్. ఇంకొక వన్ మంత్ వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. బండి ట్యాక్సీ ప్లేట్ వెహికల్ సార్. ఇది సిఎన్జి కమ్ పెట్రోల్ వెహికల్. ఎవరన్నా ట్యాక్సీకి తిప్పుకునే వాళ్ళకైతే సూపర్ పనిచేస్తుంది. బండి మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. 97,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు sir. Top end vehicle, ZXi CNG cum petrol vehicle ఇది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రిప్లేస్ అయింది సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. బండికి ఫ్రంట్ బంపర్ ఉంది. గోఫర్ క్యారల్ పెట్టించిండు. వెనకాల కూడా బంపర్ ఉంది. తిప్పుకోవాలంటే సూపర్ పనిచేస్తుంది. CNG cum petrol vehicle, 2022 manufacturing, 22 registration vehicle. Dicky కూడా ఒరిజినలే ఉంది. ZXi top end vehicle. Reverse camera ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి బండికి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు 80% ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. ఇక మేజర్గా ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. బండికి సంబంధించి ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రిప్లేస్ అయింది. స్టెప్నీ దాదాపు స్టెప్నీ అయితే 30% కంటే ఎక్కువ అయితే లేదు సార్. స్టెప్నీ కూడా కంపల్సరీ కొత్తది కొనుక్కొని పెట్టుకున్నాడే. ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోరు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే. అడ్డ పట్టి కూడా. ఇక బానట్ కూడా ఒరిజినలే ఉంది.
బండికి అయితే ఎక్కడ ఎలాంటి పాన్ అయితే పెట్టలేదు సార్. సార్, ఇది మారుతి Ertiga CNG cum petrol vehicle sir. ఇది 2022 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 97,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ట్యాక్సీ ప్లేట్ వెహికల్ సార్ ఇది. Taxi plate vehicle. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar, Jagtial మా ఆఫీస్లో ఉంది. బండి ఇన్సూరెన్స్ వచ్చేసి 4వ నెల 2025 వరకు వ్యాలిడిటీ ఉంది. మీరు ఏమైనా లోన్ కోతా అన్న లోన్కి వెళ్ళొచ్చు సార్. కస్టమర్ ధర వచ్చేసి 11,90,000 చెప్తున్నాడు. ZXi plus top end vehicle ఇది. బండి ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు 80% ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. బండి ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా బండి మొత్తం ఒరిజినలే. బండికి గోఫర్ క్యారల్ ఉంది, ఫ్రంట్ బంపర్ ఉంది, బ్యాక్ బంపర్ ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది. దీనికి సంబంధించిన ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి సార్. ఈ బోర్డు పైన 9885985158 కాల్ చేయండి. ఫర్దర్గా ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలంటే బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది. బండి 2022 model, CNG cum petrol vehicle, ZXi plus top end vehicle. బండి ధర వచ్చేసి కస్టమర్ 11,90,000 చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ దగ్గరకు వచ్చి చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు. జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది. Thank you.